Hello friends, welcome back to S L P Agri మరియు S L P Farms YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు మంచి క్వాలిటీ కలిగిన రెండు నెలల వయసు కలిగిన భీమవరం క్వాలిటీకి సంబంధించిన పిల్లలు అయితే చూపించడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మొత్తంగా వయసు వచ్చేసరికి రెండు నెలల వయసు ఉంటుంది. ఇందులో రెండు పుంజులు రెండు పెట్టలు ఉన్నాయి. మొత్తంగా మూడు వేల ఐదు వందలుగా వీటి కాస్ట్ అనేది చెప్పడం జరిగింది. వయసు ఏమో రెండు నెలలు. మంచి క్వాలిటీ కలిగిన బ్రీడర్లకు సంబంధించిన పిల్లలండి ఇవి. అడ్రస్ విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర Sri Lakshmi Prasanna quality chick farms నుంచి మనకి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇవి మనకి సంబంధించిన పిల్లలండి. మీకు క్వాలిటీ విషయంలో అయితే ఖచ్చితంగా మంచి క్వాలిటీ పిల్లలే మీకు అందించడం జరుగుతుంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉండి తెలుసుకోవాలనుకున్న కాంటాక్ట్ నెంబర్ అనేది వీడియో టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో బ్రీడర్ల సంగతి వచ్చేసరికి మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్గా నేను పిల్లలు తీసుకునే వాళ్ళకి బ్రీడర్ని అయితే చూపిస్తానండి. వీడియోలో పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, దాని గురించి డైరెక్ట్గా చూపించడం జరుగుతుంది. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్తో కావాలైతే కావాలి అనుకుంటే నాలుగు వేలు పడతాయండి. నాలుగు పిల్లలు కలిపి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఐదు వందలు, ఈ పిల్లల కాస్ట్ ఏమో మూడు వేల ఐదు వందలుగా మీకు అయితే చెప్పడం జరుగుతుంది. కాస్ట్లో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదండి. మీరు మార్కెట్ రేట్లతో కంపేర్ చేసి చూసుకోండి, మీకు రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నన్ను ఫా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మంచి క్వాలిటీ విషయంలో గ్యారంటీగా మంచి పిల్లలు అయితే అందించడం జరుగుతుంది. సో ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మనకి Second Channel కూడా ఉంది, S L P FARMS అని. అందులో వచ్చేసరికి ఇప్పుడు మీకు ఇలా సేల్ వీడియో పెడుతున్నాను కదా, ఈ సేల్ అయిన పిల్లలు ఎక్కడ ఇచ్చాను ఏంటి అన్న వివరాలు అనేవి క్లియర్గా వేరే ఛానల్లో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే Second Channel అనేది పెట్టాను. దాంట్లో ఏంటంటే సేల్ అయిన సేల్ అవుతున్నాయా లేదా, ఆ సేల్ అయిన పిల్లలు ఏ ఏ ఏరియాలకి ఇస్తున్నాను ఏంటి అన్న విషయాలు క్లియర్గా అందులో పెడతాను. అలాగే సేల్ చే తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా అందులో పెట్టడం జరుగుతుంది. సో దయచేసి ఆ ఛానల్ కూడా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. ఇదేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు సెలవు.